నమస్తే, welcome to Y news. Anakapalli జిల్లా ఎలమంచిలికి చెందిన చిలుకుర్తి వర్షిణి అనే బాలిక నర్సీపట్నంలో అదృశ్యమైంది. నర్సీపట్నం తురకబడిలో చదువుతూ బాలికల సంక్షేమ వసతి గృహంలో ఉంటుంది. గత నెల 8వ తేదీన స్కూలుకు వెళ్లిన బాలిక జాడ లేకుండా పోయింది. తల్లి మహేశ్వరి ఇచ్చిన ఫిర్యాదు మేరకు అప్పట్లోనే పోలీసులు కేసు నమోదు చేశారు. ఆయన ఆచూకీ తెలియకపోవడంతో ఆచూకీ తెలిపితే 25,000 నగదు బహుమతిని పోలీసులు ప్రకటించారు.
మీ అందరికీ తెలిసిన విషయమే, చిలుకుర్తి శ్రీవర్షిణి అని చెప్పేసి ఒక 13 సంవత్సరాల అమ్మాయి మన నర్సీపట్నం నుంచి హాస్టల్ నుంచి సోషల్ వెల్ఫేర్ హాస్టల్ నుంచి తురకబడి స్కూల్కి వెళ్తాను అని చెప్పేసి అమ్మాయి 4 నెల 8వ తేదీన వెళ్ళిందండి. ఈ అమ్మాయి అక్కడ 8th class చదువుతుంది అమ్మాయి. ఈ అమ్మాయి నేటివ్ అయితే యలమంచిలి అమ్మాయిది. అయితే వెళ్ళి అక్కడి నుంచి స్కూల్కి వెళ్ళలేదు. స్కూల్కి వెళ్ళకపోయేసరికి నైట్ వరకు వాళ్ళు వెతికారు, అమ్మాయి రాలేదని చెప్పేసి. తర్వాత ఎప్పుడైతే రాలేదో ఇమీడియట్గా వచ్చి మనకి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రోజునే మన ట్రైనీ ప్రొబేషనరీ డిఎస్పి గారు దీన్ని గర్ల్ మిస్సింగ్ కేసు కింద రిజిస్టర్ చేయడం జరిగింది. రిజిస్టర్ చేసిన వెంటనే ఇమీడియట్గా మా అన్ని టీమ్స్ ఫామ్ చేసి ప్రతి చోట కూడా ఈ సీసీ కెమెరాస్, అట్లాగే ఆర్టీసీ కాంప్లెక్స్లోని అనకాపల్లి వరకు ఉన్న సీసీ కెమెరాస్, ఈ తుని వరకు ఉన్న సీసీ కెమెరాస్ అన్నీ కూడా చెక్ చేయడం జరిగింది. టీమ్స్ ఫామ్ చేసి ప్రతి జిల్లాకు కూడా పంపించామండి. ప్రతి జిల్లాకు కూడా పంపించి ప్రతి జిల్లాలోని ఉన్న అదే మన డీసీఆర్బీలకి అట్లాగే ఉమెన్ పోలీస్ స్టేషన్స్కి పంపించి ఈ జిఎంఎస్ కేసు మహిళా పోలీసుల ద్వారా ప్రతి గ్రూప్లో కూడా షేర్ చేయించాం. షేర్ చేయించి ఎఫర్ట్స్ చేశాము. రోజు కూడా ఒక 13 సంవత్సరాల అమ్మాయి మిస్ అయింది, ఇంతవరకు ట్రేస్ కాలేదని చెప్పేసి ఎస్పీ గారు కూడా రోజు సెల్ కాన్ఫరెన్స్లో రివ్యూ చేయడం, దానికి మేము సమాధానం చెప్పడం, సార్ ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారం కూడా మేము చేయడం జరిగింది. లోగా అయిపోయిన తర్వాత మళ్ళీ రీసెంట్గా కూడా వైరల్ చేస్తాం మేము. మళ్ళీ ఈ ఫొటోస్ అన్నీ కూడా అందరూ వాట్సాప్ గ్రూప్లో స్టేటస్లు పెట్టుకుంటూ ఒక 25,000 రూపీస్ రివార్డు కూడా ఇస్తాము అని చెప్పేసి మీ ద్వారా అందరికీ కూడా తెలియపరచడం జరిగింది.